నమస్తే అక్క, మీ పేరు?
నమస్తే నమస్తే అండి, నా పేరు గంటల రేణుక, నేను బీఆర్ఎస్ స్టేట్ నాయకురాలిని.
మీ పేరు? ఇప్పుడు ఇప్పుడు JubileeHillsByElections వచ్చినాయి కదా, మా సీటు మాకు వస్తుంది అంటే మాకు వస్తుంది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఏముందండి, అభివృద్ధి అనేది గోపీనాథ్ గారు చేసిండ్రు, ప్రజల గుండెలలో ఉన్నారు గోపీనాథ్ గారు. బీఆర్ఎస్ గెలుతుందని మా ఊపు ఉంది. వాళ్ళు ఏం ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చలే కాబట్టి వాళ్ళకు భయం అనేది భయం పుచ్చుకున్నది. భయం అనేది అది సామాన్యంగా ఎవరికైనా వచ్చేదే, కానీ ఇక్కడ మాత్రము కరీం హైదరాబాద్ లో నడి ఒడ్డులో ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి కొంచెం భయం అనేది ఉంటది. ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళకు కొంచెం సిగ్గు అనిపిస్తది.
కాంగ్రెస్ పార్టీ ఎలా రూల్ చేస్తుంది అంటారు?
ఏం రూల్ ఉందండి? ఇచ్చిన హామీలు ఇచ్చిన హామీలు ఏం లేవు.
టూ ఇయర్స్ అవుతుంది కదా, సిక్స్
ఆరు గ్యారంటీల ఏ సున్నా.
బస్సు,
బంగారం లేదు, స్కూటీ లేదు, రెండు వేల రెండు వేల ఐదు వందల డబ్బులు లేవు మహిళలకు. ఒక బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు, ఐదు వందల రూపాయలు గ్యాస్ ఫ్రీ అన్నారు. ఏది గాని ఏది గాని ఒక కరెంటు మాత్రము మామూలుగా అది రెండు వందల యూనిట్లు కాలుతేనే, దానికి మించి ఇప్పుడు చిన్న గుడిసెలు ఉన్న వాళ్ళు కూడా అన్ని రకాలుగా పెట్టుకుంటారు కాబట్టి రెండు వందల యూనిట్లే దాటుతుంది, కరెంటు బిల్లు మళ్ళీ పడుతుంది.
కరెంట్ అన్నారు.
దాని మీద కొంచెమన్నా ఈ జూబ్లీ ఎలక్షన్లలో ఓట్లు అడగడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు శరం అనేది ఉండాలి ఓట్లు అడగడానికి.
ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే ఉందో అది రౌడీ షీటర్ కి టికెట్ ఇచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
రౌడీ షూటర్ ఆయన నిజంగానే, ఎందుకంటే సినిమా రంగంలో వసూలు చేసుడే, దుకాణాలలో వసూలు చేసుడే, సామాన్యమైన ఎవరైనా షాపులు పెట్టుకున్న వసూలు చేసుడే. ఆయన ఒక గుండా, ఒక రౌడీ, ఒక రౌడీ షీటర్ ఆయనే. ఆయన మీద పీడీ యాక్టులు కూడా యాక్ట్ అయినాయి. ఇది ఒక రాజ్యాంగానికి విరుద్ధంగా ఆయన నామినేషన్ వేసిండ్రు. దీన్ని కానీ ప్రజలు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి ఆయన రౌడీ విజానికి ఏం చేయలేకుండా పోయిండు. ఈ నవీన్ యాదవ్ అనేటైన ఒక రౌడీ గుండా, ఆయన ఒక ప్రజల మనసులలో లేడు. గోపీనాథ్ అనే వ్యక్తి మాత్రము ప్రజల గుండెలలో ఉన్నారు. బీఆర్ఎస్ ఎందుకు ఓడగొట్టుకున్నాం అనేది ఇప్పుడు ప్రజలకు తెలిసి వస్తుంది. ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ లా బీఆర్ఎస్ గెలుస్తుంది. మేము ఖచ్చితంగా నమ్మకంగా ఉన్నామండి, ప్రజలను నమ్ముకొని.